హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు చాలా డిఫరెంట్గా ఉండే అటుకుల తాలింపు అయితే ప్రిపేర్ చేసుకుందాము. మనం నార్మల్గా చేసుకునే అటుకుల తాలింపు కాకోకుండా ఈరోజు కొంచెం డిఫరెంట్గా, స్పైసీ కొంచెం ఎక్కువగా, చాలా టేస్టీగా ఉంటుందండి ఈ తడి అటుకుల తాలింపు అనేది. దానికోసం అయితే ఇక్కడ నేను అకోల అటుకులు తీసుకున్నాను. తర్వాత ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ఫస్ట్ స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఒక కప్పు వరకు పల్లీలు తీసుకోవాలండి. ఆ పల్లీలు తీసుకున్న పల్లీలు ప్యాన్లో వేసేసుకొని చక్కగా దోరగా వేయించేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా చక్కగా దోరగా వేయించేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇవి కొంచెం చల్లారాలండి మనకి. పల్లీలు కొద్దిగా చల్లారాక ఒక మిక్సీ జార్లోకి వేసేసుకొని వీటిని గ్రైండ్ చేసేసుకోవాలి. మరీ మెత్తగా కాకోకుండా కొంచెం బరకగా ఉండే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మనము అటుకుల తాలింపులో డైరెక్ట్గా పల్లీలు వేసుకుంటాం కదా, ఈరోజు చేసుకునేదైతే మనం ఇలా పొడినైతే వేసేసుకుంటామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్నది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఒక ఉల్లిపాయని 4 ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. దాంట్లోనే మీకు స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చి, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని వాటర్ ఏం వేయకోకుండా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇంకా తర్వాత వచ్చేసి స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దాంట్లో ఒక 2 ఎండుమిర్చి, జీలకర్ర, శనగపప్పు, ఆవాలు, మినప్పప్పు, కొద్దిగా కరివేపాకు వేసుకొని తాలింపు అనేది చక్కగా దోరగా ఫ్రై చేసేసుకోవాలి. ఒక్కసారి అయితే ఇలా చేసి పెట్టండి, మీరు తడటుకులు చేసిన ప్రతిసారి ఇలాగే చేయమంటారండి. అంత రుచిగా అంత టేస్టీగా ఉంటాయన్నమాట. తాలింపు కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో ఒక 2 ఆలూని పొట్టు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. శుభ్రంగా కడిగేసుకొని ఆలు ముక్కలు కూడా వేసేసుకోవాలి. దీంట్లోనే కొద్దిగా పసుపు కూడా వేసేసుకొని ఆలు ముక్కలు కొంచెం మగ్గించేసుకోవాలండి. చూసారు కదా, ఆలు ముక్కలు అనేటివి తాలింపు ఇవన్నీ చక్కగా బాగా మగ్గిపోయాక ఇప్పుడు దీంట్లో మనము ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. అలాగే ఇందులోనే మనం గ్రైండ్ చేసుకున్నాం కదా పచ్చిమిర్చి, ఉల్లిపాయ, జీలకర్ర పేస్ట్, అది కూడా దీంట్లోనే వేసేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఒక 2-3 నిమిషాలు చక్కగా పచ్చివాసన పోయేదాకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు ఈ ఆయిల్లోనే మగ్గించేసుకోవాలి. ఒక 3 నిమిషాలు మగ్గితే సరిపోతుందండి మనకి. చక్క పచ్చివాసన అంతా పోయి స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది. మూత పెట్టుకొని మగ్గించేసుకుందాము. మనకు అది మగ్గే లోపల మనం తీసుకున్న ఈ అకోల అటుకుల్ని శుభ్రంగా కడిగేసుకోవాలి. నేను తీసుకున్న అకోల అటుకులు అయితే ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదండి. ఒక్క 2 నిమిషాలు వాటర్లో ఉంచుకొని శుభ్రంగా కడిగి ఒక జల్లుల గిన్నెలోకి వేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేనైతే శుభ్రంగా అటుకుల్ని కడిగేసుకొని ఒక జల్లుల గిన్నెలోకి అయితే ఒక బుట్ట లాంటి దాంట్లోకి అయితే వేసేసుకున్నానండి. వాటర్ మొత్తం వడగట్టేసుకోవాలి. చక్క పొడి పొడిగా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ మనం వేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి పేస్ట్ అంతా మగ్గిపోయిందండి. చక్కగా ఆలు ముక్కలు కూడా చక్కగా సాఫ్ట్గా మగ్గిపోయినాయి. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకొని మనం ముందుగా తడి పెట్టుకున్నాం కదండి అటుకులు, వాటర్ మొత్తం తీసేసి అటుకుల్ని దీంట్లో వేసేసుకోవాలి. ఈ తడి అటుకుల్ని వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి.
సాల్ట్ కూడా వేసేసుకున్నాక ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందామండి. మనం వేసుకున్న ఆలు ముక్కలు, పచ్చిమిర్చి పేస్టు, ఉప్పు ఇదంతా చక్కగా అటుకులకి పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటే ఉంటుందండి, చాలా బాగుంటుంది. తప్పకుండా అయితే మీరు ట్రై చేసేయండి ఈ రెసిపీ. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. ఇదంతా బాగా కలుపుకున్నాక ఒక్క 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించేసుకుందాము. ఒక్క 2 నిమిషాల తర్వాత అయితే దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి పల్లీల పొడి. ఈ పల్లీల పొడి అంతా వేసేసుకోవాలి. కొంచెం ఎక్కువగానే వేసుకోండి, పొడి అనేది చాలా బాగుంటుంది మనకు తినేటప్పుడు మటుకు. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. పల్లీల పొడి అటుకులకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక్క నిమిషం పాటు ఇంకా స్టవ్ పై ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. మనకు వేడి వేడిగా తడటుకులు, పచ్చిమిర్చి పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్, పల్లీల పొడితోనైతే చక్కగా కమ్మగా ఉండే తడటుకులు అయితే రెడీ అయిపోతాయండి. చక్క పొడి పొడిగా వస్తాయన్నమాట. మూత పెట్టుకొని ఒక్క నిమిషం పాటు ఉంచుకుందాము. ఇంక ఇక్కడైతే చక్కగా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంతే అండి, చాలా సింపుల్గా తడటుకులు అయితే తాలింపు వేసేసుకున్నాం కదా. తప్పకుండా మీరు కూడా ట్రై చేసేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం తినేటప్పుడు మధ్య మధ్యలో ఆలు ముక్కలు తగులుతూ ఉంటే చాలా బాగుంటాయండి. ఆలు కూడా వేసుకున్నాం కదా, చాలా బాగుంటుంది పల్లీల పొడితోటి కమ్మగా. తప్పకుండా ట్రై చేసేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసేయండి. Thank you for watching. Bye bye.